ప్రత్యేకత మనందరికీ తెలుసు. మనము ప్రతి బల్లారాధనకు ఈ యొక్క కీర్తన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనము చేసిన ప్రతి పాపాలు దేవుడు పూర్తిగా తొలగించాడు అని మనం నమ్మాలి. అప్పుడే మరల మరల వాటిని మనము జ్ఞాపకం చేసుకోవలసిన పరిస్థితి మనకి రాదు. కనుక ఇప్పుడు ఈ చాప్టర్ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, మనుష్యులు అస్థిరులు, అనేక హృదయాలోచనల్లో తప్పిపోతుంటారు. ఎంత ఖచ్చితంగా నిలబడాలన్నా కొన్నిసార్లు చాలా చాలా పరిస్థితుల ప్రభావాలు తరుముతూ ఉంటుండగా నిలబడలేని, నిలకడలేని స్థితిలో జారిపోతూ ఉంటారు. కనుక అటువంటి సమయాలలో మరలా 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 మనలను నిలబెట్టేది, మరలా మనలను కరెక్ట్ చేసేది, మనలను బలపరిచేది ఏదంటే మరలా వాక్యమే, మరలా దేవుని మాటే. కాబట్టి మనము దేవుని మాటలను మరలా మరలా మన జ్ఞాపకము చేసుకుంటూనే ఉండాలి, ధ్యానిస్తూనే ఉండాలి, గ్రహిస్తూనే ఉండాలి, ఒప్పుకుంటూనే ఉండాలి. ఇది మన జీవితంలో జరగాల్సిన నిరంతర ప్రక్రియ, నిరంతరము ఉండవలసినటువంటి ప్రక్రియ. కనుక నేను నిలుచున్నానని అనుకునివాడు తన్ను తాను జారిపోకుండా చూసుకోవాలి, నిలబడడం నేర్చుకోవాలి. నేను ఎక్కడ నిలుచున్నానో అనేది తన్ను తాను గుర్తుపట్టుకోవాలి. మన ఇల్లు ఎక్కడుందో మనకు తెలుసు. ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా మరలా మన నివాస గృహానికే మనం చేరుకుంటాం. ఎక్కడ తిరిగి వచ్చినా కానీ చివరకు గుర్తొచ్చేది మన ఇల్లే. అలాగే నువ్వు ఎన్ని రకాల తలంపులు, ఆలోచనలు తలంచినా నీవు సరిదిద్దబడాలంటే మరలా నీవు దేవుని వాక్యం యొద్దకే రావాలి. అలా రాగలిగినప్పుడు నిన్ను నీవు కాపాడుకోగలుగుతావు, నిన్ను నీవు నిలబెట్టుకోగలుగుతావు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు యొక్క జీవితం గురించి మనము ఎన్నో సంవత్సరముల నుండి ధ్యానిస్తున్నా వింటున్నప్పటికీ కూడా మనము అనేక సార్లు తప్పిపోయిన దాఖలాలు అనేకమైన ఉన్నాయి. ఎవరు నేను తప్పిపోలేదని గుండెల మీద చేసి చెప్పుకోండి, ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. కనుక ఏదో ఒక రూపంలో తప్పిపోతాం. కనుక దేవుడు అవకాశం ఇచ్చాడు మనకి. దేవుడు మరొక్కసారి అవకాశం ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కరెక్ట్ చేసుకోవడం మన బాధ్యత, సరిదిద్దుకోవడం, బాగు చేసుకోవడం మన బాధ్యత. కాబట్టి దేవుని వాక్యం మన ముందుంది. కనుక వాక్యము ఏమంటదంటే చూడండి, చూద్దాం. 11వ వచనం, నీ సన్నిధిలో నుండి. సన్నిధి ఎవరిది? దేవునిది. సన్నిధి దేవునిది. ఆయన సన్నిధిలో మనం నిలబడాలి అని అంటే మనము ఎలాగుండాలో మనం నేర్చుకోవాలి, పరీక్షించుకోవాలి. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
త్రోసివేయకుము.
ఎందుకంటే ఆయనకి ఆల్ రైట్స్ ఆయన కలిగి ఉంటాడు. ఆయన అన్ని అధికారాలు కలిగినటువంటి వాడు. సన్నిధి ఆయనది. నిలబెట్టాలంటే ఆయనే, పడగొట్టాలంటే ఆయనే, నిన్ను బాగు చేయాలన్నా ఆయనే, సరిదిద్దాలన్నా ఆయనే, నిన్ను ప్రేమించాలన్నా, నిన్ను విడిచిపెట్టాలన్నా, ఏది చెయ్యాలన్నా ఆయన నిర్ణయంలోనే జరుగుతాయి. కనుక నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు, త్రోసివేయొద్దు. ఎందుకు రావాలి ఆ పరిస్థితి? త్రోసి వేయించుకునే పరిస్థితి మనకి రాకూడదండి. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు అంటున్నాడు. అంటే పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో మనం ఆలోచన చేయాలి.
దావీదు గారికి తెలిసిపోతుంది, నిలబడే అధికారం నాకు లేదు, ఆయన సన్నిధిలో ఆరాధించుకునే యోగ్యత నాకు లేదు. తన స్థితిని తను గుర్తుపడుతున్నాడు, తన చేసిన పనులన్నీ తనకు తెలుసు. ఎంతగా చెదిరిపోయాడో, ఎంతగా పడిపోయాడో, ఎంతగా బలహీనమైపోయాడో దావీదు గారికి తెలుసు. కాబట్టి ఇది ఎరిగినటువంటి దావీదు అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు, త్రోసివేయొద్దు. ఆ పరిస్థితి రాకుండానే ముందు జాగ్రత్త పడుతున్నాడు. మనము కూడా ఏం చేయాలి? దేవుడు నిన్ను విడిచిపెట్టక మునిపే ఆయన చేతులు జారిపోకుండా ఆయన చేతుల్లో మనము గట్టిగా ఉండాలి, జారిపోకుండా ఉండాలి. కొంతమంది చిన్నపిల్లలు ఏం చేస్తారంటే, వాళ్ళు సరిగ్గా నడవడం రాని పరిస్థితుల్లో తల్లైన తండ్రి అయిన వారి చేతులను గట్టిగా పట్టుకుంటారు, గట్టిగా పట్టుకుని నడిపిస్తుంటారు. కానీ పిల్లలు ఏం చేస్తారు? ఎంత గట్టి పట్టుకుంటామో అంత బలంగా వెనక్కి లాక్కుంటారు. నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు వెనక్కి లాగుతూ ఉంటారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ చేతుల్లోంచి విడిపించుకోవడానికే చూస్తుంటారు, జారిపోవడానికే చూస్తుంటారు. కనుక కొన్ని కొన్నిసార్లు మనము కూడా దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను గట్టిగానే పట్టుకుంటాడు, నడిపించాలనుకుంటాడు. కానీ మనమేం చేస్తామంటే విడిపించుకునే ప్రయత్నం చేస్తుంటాం. ఒక్కసారి విడిచిపెట్టు ప్రభు, ఒక్కసారి విడిచిపెట్టు ప్రభు అన్నట్టుగా మనం ఏం చేస్తుంటామంటే ఆయన చేతుల్లో నుండి కొంచెం లూజు చేసుకుని బయటకు రావాలని చూస్తాం. ఇవి ఎటువంటి పరిస్థితుల్లో తెలుసా? దేవుని యొక్క నడిపింపులో, దేవుని చిత్తములో, దేవుని ఉద్దేశములో, దేవుని సన్నిధిలో నేను ఖచ్చితంగా నడవాలనుకున్నటువంటి మనమే కొన్నిసార్లు లోకాన్ని చూచి, లోకములో ఉన్న వాటిని ఆకర్షింపబడి, కొంతమంది వ్యక్తులను చూచి, ఇవన్నిటినీ మనము చూసినప్పుడు ఒక్కసారి విడిపించుకుని బయటకు రావాలి అని అనిపిస్తుంది. అప్పుడే దేవుడు ఏం చేస్తాడంటే, సరేరా ఒక్కసారి విడిచిపెడతాను చూడన్నట్టుగా మెల్లగా జారి విడుస్తాడు. అప్పుడు తగలాల్సిన దెబ్బలు తగులుతాయి.
అప్పుడు అనిపిస్తుంది, ప్రభువా నన్ను ఎందుకు విడిచిపెట్టావు? విడమన్నది ఎవరు? మనమే. వదిలించుకున్నది ఎవరు? మనమే. దెబ్బలు తగిలింది ప్రభువా, తట్టుకోలేకపోతున్నానయ్యా, ఓర్చుకోలేకపోతున్నాయా, సహించలేకపోతున్నానయ్యా. మళ్ళీ ఇవన్నీ మళ్ళా ప్రభుకే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక్కడ దావీదు గారు దేవుని చేతులు ఎంతో బలంగా ఉండాల్సిన వాడు, ఉండవలసినటువంటి ఆ దావీదు ఒక్కసారి దేవుని చేతుల నుంచి బయటకు వచ్చాడు. వచ్చినప్పుడు పరిస్థితి ఎంత ఘోరమైపోయింది. మనము అలాగ రావటానికి వీలు లేదు. ఒక్కసారి దేవుని చేతుల్లోకి మనం వెళ్ళిపోయిన తర్వాత మరలా దుష్టుని చేతుల్లోకి మనం వెళ్ళొద్దు. ఇప్పుడు వివాహం సమయంలో భర్తతో పాటు ఒకటేసారి చేయి కలుపుతారు, భర్త భార్యలని. ఇక మీదటి నుండి ఈ క్షణము నుండి మీరు భార్యాభర్తలు అని చేయి కలుపుతారు. అనేక సార్లు కలిపారా? మళ్ళీ ఇప్పుడు ఇంకెవరితోటన్నా మనకి చెప్పండి, అవసరాన్ని బట్టి కలుపుతారా? లేదు. నీ జీవితకాలం అంతా కూడా ఈ చేతుల్లోనే నీ చెయ్యి ఉండాలి అని ఒకటేసారి దేవుడు ఆ యొక్క క్రమాన్ని పెట్టాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ విషయంలో కూడా మనం చూస్తే దేవుని చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత మరొక్కసారి దుష్టుని చేతుల్లో దేవుడు పెట్టడు. వాడు చేతికి వెళ్తే పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసు మనకి. దేవుని చేతుల్లో ఉండవలసినటువంటి సంసోను దేవుల చేతుల్లోకి వెళ్ళిపోయాడు, ఒక వేశ్య చేతుల్లోకి వెళ్ళిపోయాడు, ఒక స్త్రీ వ్యామోహంలోకి వెళ్ళిపోయాడు. దేవుని ఒడిలో పడుకోవలసినటువంటి సంసోను ఒక స్త్రీ ఒడిలో పడుకోవలసిన పరిస్థితికి వెళ్ళిపోయాడు. నాజీరు చేయబడినటువంటి వాడు, దేవుని కొరకు కేవలం ప్రతిష్ఠితుడు, కేవలము దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు ఇశ్రాయేలీల కొరకు. ఎంతో బాధ్యత కలిగినటువంటి వ్యవహరించవలసినటువంటి సంసోను దేవుని చేతుల్లో జారిపోయిన తర్వాత తన జీవితం భయంకరంగా అయిపోయింది, భయంకరంగా అయిపోయింది, అర్థము లేకుండా అయిపోయింది. కనుక ఎవరమైనా సరే మనం దేవుని చేతుల్లోకి వచ్చిన తర్వాత మన ఇష్టాలు నెరవేర్చుకోవడానికి, మన కోరికలు నెరవేర్చుకోవడానికి ఒక్కసారి దేవుని చేతుల్లోంచి బయటకు వచ్చి చూస్తే చెరువులో ఉన్నంతసేపు ఫిష్ ఎంత చక్కగా ఆహ్లాదకరంగా సంతోషకరంగా అది ఎగురుతూ గంతులేసుకుంటూ లోపల చక్కగా తన ఆహారం తను తింటూ తన నీళ్లు తను తాగుతూ చక్కగా ఆ ప్రాంతం అంతా తిరుగుతూ ఎలాగ సంతోషం పరుగుతుందో, గట్టు మీదకి వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లుంటుంది? ఒకసారి పిల్ల ఫిష్ అడిగిందంట, అమ్మా అమ్మా ఎవడో రోజు వచ్చి ఇక్కడ ఏదో వేసిపోతున్నాడమ్మా, రోజు వస్తున్నాడు వెళ్తున్నాడు చూస్తున్నాను, అక్కడ ఏదో మంచిగా ఆకర్షణీయంగా కనబడుతుంది, మరి ఒక్కసారి నేను వెళ్ళొస్తాను అని అంటే, అమ్మా ఈ మనము ఫిష్లము, కానీ భూమి మీద ఉన్న వాళ్ళు ఎవరో తెలుసా, వాళ్ళు సెల్ఫిష్లు. ఒక్కసారి నువ్వు భూమి మీదకి వెళ్తే నేను ఫ్రై చేసుకుని తినేస్తాను, ఇంకా మళ్ళీ లోపల రావడం ఉండదు. నువ్వు బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేయకమ్మా, నువ్వు లోపల ఉంటేనే నీ క్షేమం. దేవుని సన్నిధిలో ఉంటే, దేవుని చేతుల్లో ఉంటే ప్రతి విశ్వాసి ఎలా ఉంటాడు? చక్క క్షేమకరంగా ఉంటాడు, దేవునిలో బలంగా ఉంటాడు. ఒక్కసారి బయటకు వచ్చి నువ్వు దుష్టుని చేసి పట్టుకోవాలనుకున్నావా, మనం కూడా ఫ్రై అయిపోతాం, ఫ్రై అయిపోతాం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకండి. ఒక్కసారి ఏమవుతుంది, ఒక్కసారే కదా అన్నట్టు చిన్నపిల్లలు బాగా మారం చేస్తారు. ఒక్కసారి మమ్మీ, ఒక్కసారి డాడీ, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్. మళ్ళీ దానికి ప్లీజ్ ఒకటి తగిలిస్తారు. మనకు తెలియదు ఆ ఈ ప్లీజులు. నిన్న కాక మన స్కూల్కి వెళ్ళినట్టు కూడా ప్లీజ్ ప్లీజ్ అంటాడు స్కూల్కి వెళ్ళక ముందు నుంచే. ఈ విధంగా వాళ్ళు అలాగా మంచి టెక్నిక్లు ఉపయోగిస్తున్నారు ఈ రోజుల్లో. ఏం చేస్తా, ఆ ఇంగ్లీష్ మొక్కకైనా మనం లోబడిపోతాం కదా. అబ్బా నా కూతురు నా కొడుకు ఎంత చక్క ప్లీజ్ ప్లీజ్ అంటున్నాడు, కరిగిపోతాం. అలాగే శత్రువు కూడా పట్టుకున్నాడంటే మాత్రం మనల్ని షేపు లేకుండా చేసేస్తాడు. కనుక దేని బిడ్డలారా, దావీదు చేసిన పొరపాటు సరిదిద్దుకోవడం ఎంత కష్టమైందో, ఎంత కన్నీరు కార్చాడో, ఎంతగా ప్రభు పాదాలు పట్టుకొని రోదించాడో.
ఎంత ఆనందించాడో అంత ఆనందాన్ని కోల్పోయాడు. ఎంత గొప్పగా సన్నిధి అనుభవించాడో ఆ సన్నిధి అంత భయంకరంగా మరి సన్నిధికి దూరం అయిపోయాడు. ఈ విధంగా మనము కొన్నిసార్లు మనకు కొన్ని కొన్ని రెవల్యూషన్స్ లేకపోతే కొన్ని కొన్ని ఆలోచనలు మనకు వస్తున్నప్పుడు వెంటనే దీన్ని మనం చెయ్యాలి, ఇంప్లిమెంట్ చేసేయాలి, దీన్ని మనం చేసేయాలి చేసేయాలి చేసేయాలి, ఇలాగ ఒక పట్టుదల లేకపోతే ఒక ఆలోచన దాని చుట్టూనే తిరుగుతుంటుంది, దాని చుట్టూనే తిరుగుతుంటుంది. ఆ బౌండరీ నుండి బయటికి రారు. కానీ కొంచెం టైం తీసుకోవాలా ప్రతిదానికి, తొందరపడకూడదు, తొందరపడద్దు. దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, ప్రార్థనలు ఎక్కువగా ఉండాలి. మనం చేయాలనుకున్నది విజయవంతం కావాలంటే గంట సేపు అనుకునే ప్రార్థన 2 గంటల సేపు చేయాలి. అప్పుడే మనము ఖచ్చితంగా దేవుని దృష్టిలో మనం ఫుల్ఫిల్ చేయగలుగుతాం. దేవుడు కోరుకున్నది కోరుకున్నట్టు మనం చేయగలుగుతాం. కనుక దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధి త్రోసివేయబడే పరిస్థితికి మనం తెచ్చుకోవద్దు. హల్లెలూయా. తర్వాత రెండో లైన్లో ఏమంటాడో తెలుసా? నీ పరిశుద్ధాత్మను, నీ సన్నిధి, నీ పరిశుద్ధాత్మ, ఈ రెండు మనకు అవసరం. ఈ రెండు అవసరం లేనివాడు క్రైస్తవుడు కాదు. ఈ రెండు లేనివాడు ఆరాధికుడు కాదు. ఈ రెండు లేకుండా మనం ఆరాధించలేం, ప్రభును ఘనపరచలేం, ప్రభును స్తుతించలేం. ఏదో చేశాం అయిపోయిందంటే కాదు. ఖచ్చితంగా దేవుడు మహిమ పొందాడా లేదా అనేది మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఒక నిర్ధారణతో మనము నిలబడాలి దేవుని కొరకు. ఆమేన్, హల్లెలూయా. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకు, తీసివేయకు. ఈ రెండు మన జీవితకాలం అంతా కూడా ఉండాల్సినవి. పరిశుద్ధాత్మ లేకపోతే, దేవుని సన్నిధి లేకపోతే, మోషే అంటాడు, అయ్యా నీ సన్నిధి నాతో రాని ఎడల నేను ఒక్కడుగు కూడా నేను ముందుకు వేయలేను, ఒక్కడుగు కూడా ముందుకు వేయలేను నేను. నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి, మా ముందు ఉండాలి. నువ్వు నడిపిస్తేనే మా అడుగులు పడతాయి, లేకపోతే మా అడుగులు కదలవు. అది మన ప్రారంభానికి దేవుడు అడుగు వేయించాలి మనకి.
దేవుడు అడుగు వేయించాలి. మన సొంతంగా కాదు అడుగులు వేయాల్సింది, దేవుని చేత అడుగు వేయాలి మనం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనకు నచ్చినట్టు చేసుకుంటే, నచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతే ఇది సమాజంలో అందరు జరిగించుకునే కార్యక్రమాలు కాదు. ఇది పరిశుద్ధ ఆరాధన. పరిశుద్ధ దేవుని సన్నిధిలో మనము ఎంత ఖచ్చితంగా ఉండాలో, ఎంత క్రమముగా ఉండాలో, ఎంత క్రమముగా ఆరాధన చేయాలో మనం నేర్చుకోవాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. 12 వచనంలో అంటాడు, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను. ఎస్, మనం దృఢపరచబడాలి, మనం బలపరచబడాలి. బలపరచబడాలని అంటే మనము ప్రభుతో ఏం కావాలి? సమ్మతించాలి. నీవు నాతో సమ్మతించిన ఎడల ఏమిస్తాను నీకు? నీవు నాతో సమ్మతిస్తే దేవుడు మనకు కావలసిన అభిషేకాన్ని ఇస్తాడు. కోల్పోయిన సన్నిధి, పరిశుద్ధాత్మ నడిపింపు, అగ్ని అభిషేకం దేవుడు మనకు ఇస్తాడు. ఆమేన్. సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. దృఢపరచుము అంటే మరలా మనము మన ఆత్మలను తెప్పరిల్ల చేసుకొని దృఢపరుచుకొని స్ట్రాంగ్ అయ్యి I am ready అన్నట్టుగా మనము ఖచ్చితంగా ప్రభువా నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా, నువ్వెప్పుడు నిలబెడతావో నిలబెట్టు, నువ్వెప్పుడు వాడుకుంటావో వాడుకో, నువ్వెప్పుడు మాట్లాడిస్తావో మాట్లాడి. ఇలాగా మనము ఎప్పటికీ ఎప్పటికీ కూడా మనము సిద్ధపడుతూ ప్రభువు ఇచ్చే అవకాశము కొరకు మనము ఎదురు చూసేవారుగా ఉండాలి. అది ప్రభు కొరకు ఎదురు చూడాలి మనం, అంతే తప్ప మనం ఏదో ప్రభు కంటే కూడా గొప్పవారం అన్నట్టుగా చూపించుకోకూడదు. కనుక ఇక్కడ ఈరోజు మనం విన్నటువంటి ఈ వాక్యాన్ని బట్టి చూడండి, ఒక్క వచనం చదివేసి మనము ముందుకెళ్ళిపోదాం, ఆరాధనలోకి వెళ్ళిపోదాం. 62వ యెషయా గ్రంథంలో 2వ వచనం చదువుకుందాం.
జనులు నీ నీతిని రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు.
ఆమేన్, హల్లెలూయా. మనము ఎలాగుంటామంటే, జనములు నీ నీతిని, ప్రజలేం చూడాలి? మనలో నుండి మనలో ఉన్న నీతిని చూడాలి. మనలో ఉన్న నీతి కనబడాలి. మనలో ఉన్న నీతి కనబడాలి. దేవుని దృష్టికే కనబడినప్పుడు మనుషుల దృష్టికి మనం ఎలా కనబడతాం? రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబో క్రొత్త పేరు నీకు పెట్టబడును, పెట్టబడును. అంటే ఒక నూతనమైన వ్యక్తిగా దేవుడు మనల్ని మలుస్తాడు, నిలబెట్టుకుంటాడు. అలాగే చూడాలనుకుంటున్నాడు మనల్ని. అదే పాత రోత హృదయముతో కాదు, దేవుని సన్నిధిలో మనం తీసుకునే తీర్మానం ద్వారా మన హృదయం ఒక నూతనత్వంతో కనపడాలి దేవుని దృష్టికి. ఆమేన్, హల్లెలూయా. అది దేవుని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడల్లా కూడా నూతనమైన హృదయముతో, నూతనమైన మనస్సుతో, నూతనమైన బుద్ధితో మనము దేవుని ఎప్పుడు కూడా ఫ్రెష్ అనాయింటింగ్తో మనము ప్రభుని ఆరాధించాలి. ఇది ఎప్పుడు ఆరాధించేది కదా అని మనం ఎప్పుడు కూడా అలాగ ఆలోచన చేయొద్దు. మనము ఆరాధించే ప్రతి సమయము కూడా దేవుడిచ్చిన నూతన దినమని, నూతన సమయమని, నూతన అవకాశమని, నూతనమైనటువంటి దేవుని ఆత్మ కుమ్మరింపు నేను అనుభవించాలని ఎవ్రీథింగ్ మనం ప్రతీది కూడా ఎలా చూడాలంటే నూతనంగానే చూడాలి. ఆమేన్, హల్లెలూయా. అలా చూసినప్పుడు దేవుడు మన ఆరాధన, మన స్తుతిని అంగీకరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి నిలబడండి, ఆరాధన చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం.